నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇరాక్ అధికారులు భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్ మరియు ఇరాక్ దేశాల మధ్య కొనసాగుతున్న భద్రతా సమన్వయం ఒక భారీ మాదక ద్రవ్యాల నెట్వర్క్ను ఛేదించింది. అంతర్జాతీయ స్మగ్లింగ్ ముఠా కువైట్లోకి భారీగా మాదక ద్రవ్యాలను తరలించేందుకు వేసిన వ్యూహాన్ని కువైట్ భద్రతా దళాలు విజయవంతంగా అడ్డుకున్నాయి. ఈ ఆపరేషన్లో సుమారు 3,14,000 క్యాప్టాగాన్ మాత్రలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన మాదక ద్రవ్యాలు అంతర్జాతీయ మార్కెట్ విలువ సుమారు 1 మిలియన్ కువైట్ దినార్లు ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేశారు. అంటే 10 లక్షల దినార్లు ఉంటుందని చెప్పి అంచనా వేశారు. అక్రమ నివాసిగా ఉంటున్న ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడికి గతంలో కూడా మాదక ద్రవ్యాల కేసుల్లో నేర చరిత్ర ఉన్నట్లు విచారణలో తేలింది. కువైట్ నేర పరిశోధన విభాగం మరియు ఇరాక్ భద్రతా విభాగాల సమన్వయంతో పనిచేసి ఈ నెట్వర్క్ను గుర్తించాయి. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు కువైట్ దేశంలోకి మాదక ద్రవ్యాలు పంపిణీ చేసే క్రమంలో నిందితుడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నిందితుడు విదేశాల్లో మరో వ్యక్తితో కలిసి ఈ అక్రమ వ్యాపారం చేస్తూ ఉన్నట్లు విచారణలో అంగీకరించాడు. ప్రస్తుతం పట్టుబడిన నిందితుడిని స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.